రామనవమి సందర్భంగా కొద్దిసేపటి క్రితమే రామ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారట సీఎం జగన్ గారు, అలాగే తన భార్య భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈరోజు శ్రీరామనవమి, మరి ఈ నేపథ్యంలోనే ప్రత్యేక పూజలో పాల్గొన్నాడట సీఎం జగన్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో ఉన్నతంగా ఆలోచించి మరి శ్రీరామనవమి పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారట. అంతేకాకుండా మరి వెయ్యిల మంది అభిమానులకి వెయ్యిల మంది మరి రామ మందిరంలో పూజలు నిర్వహిస్తూ అన్నదానం కూడా మరి చేయిస్తున్నట్లుగా సమాచారం వినిపిస్తుంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎంతో ప్రధానమైన పూజారులతో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహిస్తున్నాడట మరి మన సీఎం జగన్ గారు. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. రామ మందిరంలో ఇలా ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం మన సీఎం జగన్ గారు మొదటిసారి ఏమీ కాదని, తను ప్రతి పండుగకి మరి ఎంతో ఉన్నతంగా ప్రతి ఒక్క పూజ నిర్వహిస్తారంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే పొద్దున లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ మందిరంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి తన చేతులతో జరపాలి అంటూ కూడా మరి అక్కడే ప్రత్యేకమైన పూజలో పాల్గొన్నారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.